హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య ఒక ప్రయత్నంతో సాల్వ్ కాలేదు. అలాగని ఆ సమస్యను వదిలేరు కదా. అలాగే మన ఒక గొయ్యితో ఉన్నప్పుడు వెయ్యి అడుగుల వరకు నీళ్లు రావు, వెయ్యిన్ని ఒకటో అడుగులో నీళ్ళు వస్తుంది. అలాగే నీళ్ళుకి మనం గొయ్యి తొయ్యినప్పుడు ఎలాగైతే తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు తవ్వి వెయ్యి ఒకసారికి నీళ్ళు వస్తుందో, ఇందాక చెప్పినట్టు వెయ్యిన్ని ఒకటి కూడా వస్తుంది. అలాగే మనకు సమస్య వస్తే ఆ సమస్యను వదిలేయకుండా అలాగే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో ఒక రోజుని సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఆ సమస్యను మనం వదిలేసామంటే, మనం మన వల్ల అవ్వదంటే అది ఇంకెవరి వల్ల అవ్వదు. నీ సమస్యను నువ్వే సాల్వ్ చేసుకోవాలి, నీ గొయ్యని నువ్వే తవ్వుకోవాలి. గొయ్యి అంటే మీరు వేరేలా అనుకోకూడదు. అంటే ఒక గొయ్యి తవ్వినప్పుడు నీళ్ళ గురించి నేను ఎగ్జాంపుల్ చెప్పాను. ఒకసారి తవ్వకపోతే రెండోసారి, రెండోసారి తవ్వకపోతే మూడోసారి, అలాగే ఎన్నిసార్లు అయినా తవ్వి లాస్ట్కి ఆ నీళ్ళు అనేది తెప్పించాలి. అలాగే జీవితం అంటే ఎన్నో సమస్యలు అధిగమిస్తూనే ఉంటాం. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకుంటారని తెలియజేస్తాను.